ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి గ్రీవెన్సెస్ డే మంత్రులు కానీ, జాతీయ స్థాయి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ పాల్గొంటున్నారు. ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ ఐదేండ్ల పరిపాలన మీరు చేసినటువంటి అరాచకానికి మారుపేరుగా మారిపోయింది ఈ యొక్క అర్జీల స్వీకరణ కార్యక్రమము. ఎక్కడ చూసినా జనాలు తండోపతండాలుగా వస్తున్నారంటే ఈ ఐదేండ్లలో మీరు చేసినటువంటి అరాచకాలు చెప్పుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెల్లువెత్తుతున్నారు. సార్ నా భూమిని గుంజుకున్నారు, సార్ నా ఇంటి స్థలాన్ని గుంజుకున్నారు, సార్ నన్ను బెదిరించి నా దగ్గర బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు, సార్ మాకు తెలియకుండా ఆన్లైన్లో పెట్టేసినారు మా భూమి, సార్ ఆన్లైన్లో ఉన్న నా భూమిని వాళ్ళ పేరు మార్చుకున్నారు సార్, సార్ ఎంఆర్ఓలు బెదిరించినారు సార్. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి ఐదేండ్ల కాలంలో అరాచకం ఇది. పైగా దీనికి తగ్గినట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు కాకముందే ఇంత పెద్ద ఎత్తున భూ ఆక్రమణలు, దురాక్రమణలు, ఇంటి ఇళ్ళ జాగాల స్వాహాలు, దేవాలయ భూములు, శ్మశాన భూములు, విశ్వవిద్యాలయ భూములు, పాఠశాల భూములు, మఠం భూములు, ఇన్ని భూముల్ని పందికోకుల్లాగా మింగారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక అమల్లో కూర్చుని ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని ఊహించుకోలేము. ప్రజలు వెల్లువెత్తుతున్నారు అర్జీలు తీసుకునే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి. అక్కడికక్కడే సమస్యలను పరిష్కరిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు జరిగింది పరిపాలన లేకుంటే ప్రజాపీడన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన ఈ వైసీపీ మూకల్ని సూటిగా నిలదీస్తున్నాము. మీరు చేసినటువంటి అరాచకాలకి అడ్డు అదుపు లేదు. తగినట్టు దానికి తగినట్టు ఫైల్స్ వేరే దగ్ దగ్ధం చేయటం, మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం చేయడం, పోలవరంలో ఫైల్స్ దగ్ధం చేయడం, టీటీడీలో ఫైల్స్ దగ్ధం చేయడం, బెవరేజెస్ కార్పొరేషన్లో ఫైళ్ళు దగ్ధం, ఇవన్నీ మీ కోవర్ట్లు చేసిన పనులు కావా? కాబట్టి అన్నిటికీ మూల్యం చెల్లించి తీరుతారని చెప్పి కూడా సందర్భంగా హెచ్చరిస్తున్నా.